ఈరోజు ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు ఇక ట్రిపుల్ రైడింగ్ ఇది చూసినా ఉండే, ఒకటి కాదు రెండు కాదు దగ్గర దగ్గర చాలా బైక్స్, బైక్స్కి నెంబర్ ప్లేట్ లేదు, ఇంకోటి ట్రిపుల్ రైడింగ్, మళ్ళీ హెల్మెట్ లేదు. ఇక ఇద్దరిద్దరు పోతేనే హెల్మెట్ లేకుండా చలాన్లు వేస్తారు, ఫోటోలు తీస్తారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఇప్పుడు ఇది ముగ్గురు ముగ్గురు పోతున్నారు బండ్ల పైన, హెల్మెట్ ఉండదు. ఒకళ్ళకి హెల్మెట్ హెల్మెట్ కూడా లేదు, ఆఖరికి లేడీస్ కూడా హెల్మెట్ లేకుండా ట్రిపుల్ రైడింగ్ ట్రిపుల్ రైడింగ్ పోతున్నారు పోరోళ్ళు హెల్మెట్ లేకుండా. ఇప్పుడు ఎవరు ఫొటోస్ తీయరా ఈ టైంలో, ఎవరు కనిపించరా? ఎప్పుడన్నా మనం ఇక ఇప్పుడు ట్రాఫిక్ ఆగినప్పుడే వచ్చి మరీ ఫొటోస్ తీసుకొని చెక్ చేసి చలాన్ ఉంది పక్కన పెట్టు బండి పక్కన నించో అంటారు. ఇప్పుడు ఇవన్నీ కనిపించవా? ఇక వీళ్ళని షూట్ చేస్తుంటే చలాన్ హెల్మెట్ లేని వాళ్ళని చూసి షూట్ చేస్తుంటే మధ్యలో ఆ చిన్న కుక్కపిల్ల మస్తు క్యూట్ ఉండే, ఇక దాన్ని కూడా ఒక స్నాప్ తీసిన, చిన్న రికార్డ్ చేసిన అనమాట. ఆఖరికి ఆంటీ వాళ్ళు కూడా హెల్మెట్ లేకుండా పోతుర్రు. ఇక పూర్వం అయితే ట్రాఫిక్ పోలీస్ ఉన్నప్పటికీ పక్క నుంచి పోతుర్రు ట్రిపుల్ రైడింగ్. మళ్ళీ బండికి నెంబర్ ప్లేట్ కూడా లేదు అసలు, కొత్త బండి, మళ్ళీ నెంబర్ ప్లేట్ లేదు, హెల్మెట్ లేదు, మళ్ళీ త్రిబుల్ రైడింగ్. డబల్ రైడింగ్ ఉంటేనే మమ్మల్ని దమ్ దమ్ చేస్తారు జనాలను. ఎందుకు పెట్టుకోవాలి హెల్మెట్, చలాన్లు ఉన్నాయి, చలాన్లు ఉన్నాయి మీ మీద, లైసెన్స్ ఉందా అని చెప్పి వాళ్ళు ఇబ్బంది ఇబ్బంది పెడతారు. మరి మీరు ఇలాంటివి చూసుకోవాలి కదా. వాళ్ళు కూడా అంత స్పీడ్ ఉన్నారు. బస్సే సిక్స్టీ సెవెంటీ స్పీడ్ ఉంది బస్సు, కార్ టైర్ చూసి ఎంత స్పీడ్ అయిపోయిందంటే కార్ టైర్ అట్లా వెనకాల పోతుంది, వెనకాల నుంచి రివర్స్ తిరుగుతుంది కార్ టైర్, మనకు అట్లా కనిపిస్తుంది స్పీడ్లో. వాళ్ళు ముగ్గురు ముగ్గురు పోతుంటే ఎవరు ఏమన్నా కనీసం దీని మీద ఎవరైనా చర్య తీసుకుంటారా? చర్య తీసుకోరు, వదిలేస్తారు, ఏముందిలే పోనీ అన్నట్టు. కానీ అవి ఇంకోసారి అట్లా ఇంపాక్ట్ కాకుండా చూసుకోవాలి కదా. వీళ్ళు ఆంటీ ఆఖరికి ఆంటీ వాళ్ళు కూడా హెల్మెట్ లేకుండా పోతురు బండ్ల పైన, ఇద్దరుండి కూడా. అక్కడ ఇది ఎక్కడంటే ఎగ్జాక్ట్గా మన బేగంపేట దగ్గర, ఇక ప్రకాష్ నగర్ బేగంపేట మధ్యలో పోరగాళ్ళు పోతురు బండ్ల పైన. దగ్గర పది పది ముచ్చట్లు పెట్టుకుంటా మాట్లాడుకుంటా హెల్మెట్ లేకుండా. ఎవరికి హెల్మెట్ లేవు రోడ్ల మీద, లేవు, ఎవరికి హెల్మెట్ లేవు. ఇలాంటి టైంలో పోలీసు వాళ్ళకి క్లియర్గా ఎప్పుడైతే మనిషి ఎప్పుడైతే మనిషి ట్రాఫిక్లో ఆగిపోయి హెల్మెట్ లేకుండా ప్రశాంతంగా ఉంటాడో, గల్లీలలో చిన్న చిన్న గల్లీలలో పట్టుకుంటారు పోలీసు వాళ్ళు. వచ్చి చలాన్ లేవు బండికి, ఇంకా నోటెడ్ కాలేదు, రిజిస్టర్ కాలేదు తీసుకెళ్తారు. ఇలాంటి వాళ్ళకి ఏం పట్టుకోరు. ఆఖరికి చిన్న పిల్లలు కూడా ఒక మనిషి డ్రైవింగ్ చేస్తున్న వెనకాల ఇద్దరు పిల్లలు, మళ్ళీ పైన వెనకాల వాళ్ళ వాళ్ళ వైఫ్, వాళ్ళకి కూడా హెల్మెట్ లేదు, అంత స్పీడ్ పోతుర్రు. పిల్లలకి ఏమైనా అయితే జరంతా తెలుసుకోవాలి కదా వాళ్ళు. తెలివి లేకుండా బైక్ నడిపిస్తే ఎట్లా? సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.